హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే కేవలం బియ్యం పిండితో అయితే దోశలు అయితే వేసుకుంటున్నా. అవి కూడా స్పాంజీ దోశలే కాకుండా క్రిస్పీనెస్గా ఉండే దోశలు అయితే వేసుకుంటున్నా అండి. చాలా బాగుంటుంది. మనం ఇంట్లో చాలామంది ఇళ్ళల్లో అయితే బియ్యం పిండి అయితే ఉంటుంది కదా, మరి బియ్యం పిండితో అయితే నేను దోశలు అయితే వేస్తున్నా. చాలా బాగుంటుందండి. మనం నార్మల్గా వేసుకునే దోశల కన్నా ఈ దోశల టేస్ట్ ఎక్కువనే ఉంటుంది, కానీ తక్కువైతే ఏముండదండి. చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. కేవలం బియ్యం పిండి ఉంటే చాలండి, మంచిగా దోశలు అయితే క్రిస్పీగా వేసుకొని తినొచ్చండి. ఇంకా దోశ ఫ్యాన్స్ ఉన్న వాళ్ళైతే ఇటువంటి దోశలు అయితే ఒక 3, 4, 5 వరకు అయితే తింటారండి, అంత బాగుంటుంది. మళ్ళీ దీని కాంబినేషన్గా పల్లి చట్నీ కాకుండా రెడ్ చట్నీ అయితే చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో కనుక మీరు ఎక్కడైనా స్కిప్ చేసినట్లయితే మీకు అర్థం కాదండి, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి, ఓకేనా? మరి ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇంకా ఓకేనా? మరి లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేయండి. ఇక్కడైతే నేను ఒక కప్పు బియ్యం పిండి అయితే తీసుకున్న, రైస్ ఫ్లోరు అయితే ఒక కప్పు తీసుకున్నా కదా. ఈ ఒక కప్పు బియ్యం పిండిని ఒక గిన్నెలకైతే తీసుకుంటున్నా. తర్వాత మనం ఏ కప్పుతోటి అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి సగం కప్పు వరకు అయితే శనగపిండి అయితే తీసుకోవాలండి. శనగపిండి వేసుకోవడం వల్ల దోశ అనేది చాలా మంచి కలర్లోకి అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత ఇందులో ఒకే ఒక ఆలుగడ్డ అయితే వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ఏం పర్లేదు. నేనైతే ఇక్కడ ఒకే ఆలుగడ్డ అయితే ముక్కలు కట్ చేసుకుని అయితే వేసుకున్నా. తర్వాత ఒక సగం కప్పు వరకు పెరుగు అయితే వేసుకుంటున్నా. పెరుగు కంపల్సరీ, ఎందుకు అనంటే ఇన్స్టెంట్గా దోశ వేస్తున్నప్పుడు పెరుగు అయితే కంపల్సరీ అయితే వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక 2-3 ఎండుమిరపకాయలు నానబెట్టి అయితే వేసుకోవాలి. మనం నానబెట్టి వేసుకుంటే మిక్సీ పట్టుకునేటప్పుడు మంచిగా మెత్తగా అయితే అవుతుందండి. ఇంకా ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా ఒకసారి అయితే కలుపుకోవాలి. పిండి అనేది మంచిగా కలిసే వరకు అయితే ఈ విధంగా గంటెతోటి అయితే కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇంకా ఈ విధంగా మొత్తం అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీన్నంతా ఒక పెద్ద మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇదంతా నేను మిక్సీ జార్లో అయితే వేసుకున్నా చూడండి. తర్వాత మూత పెట్టుకొని ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకుంటున్నా. తర్వాత మిక్సీ పట్టుకున్నదంతా ఇంకా గిన్నెలకైతే వేసుకోవాలి. ఇంకా ఎక్కడన్నా ఆలుగడ్డలు మెదగకుంటే ఇంకా అది కొంచెం గడ్డల్లాగా అయితే తీసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు ఉప్పు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను వంట సోడా అనేది యాడ్ చేయను, వంట సోడా మీకు ఇష్టమైనట్లయితే వేసుకోవచ్చు.
వంట సోడా వేసుకోవడం వల్ల దోశ అనేది క్రిస్పీగా అయితే ఉండదు, కొంచెం మెత్తగా ఉంటుంది. అందుకోసమనే నేను ఇక్కడ వంట సోడా అయితే ఏం వేసుకుంటలేను. ఇంకా చూసిన పిండి అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. కొంచెం అక్కడక్కడ గడ్డల్లాగా ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ గడ్డ అనేది తీసేసుకోవాలి. నాకు జస్ట్ 1-2 మాత్రమే ఉన్నాయండి. ఆలుగడ్డ మనం మిక్సీ పట్టుకున్నప్పుడు కొంచెం ఒక 2-3 చిన్న చిన్నవి ఉంటాయి, అవి తీసేసుకోవాలి. ఒకవేళ మంచిగా మిక్సీ అవ్వకుంటే అట్లా తీసేసుకోవాలి. ఇది ఉంటే మాత్రము దోశ వేసుకోవడానికి అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. తర్వాత ఒక 5-10 నిమిషాలు అయితే దోశ పిండిని మూత పెట్టుకొని పక్కన అయితే పెట్టుకుందాము. ఫస్ట్ అయితే ఇక్కడ నేను చట్నీ అయితే చేసుకుంటున్నా. దానికోసం అయితే స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న బాండి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు బాండి వేడెక్కిన తర్వాత ఒక సగం స్పూను ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఉల్లిగడ్డ పెద్ద సైజుగా కట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒకే ఒక ఉల్లిగడ్డ అయితే తీసుకున్నా. దీన్నైతే పెద్ద సైజు అంటే మీడియం సైజులో ఉల్లిగడ్డలు అయితే ముక్కలు అయితే కట్ చేసుకున్నా. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి గంటెతోటైతే. ఇంక ఇప్పుడు కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక 2-3 ఎండుమిరపకాయలు కూడా అయితే వేసుకోవాలండి. ఇవి కారం చాలా ఉంటాయని నేనైతే జస్ట్ 2 మాత్రమే వేసుకుంటున్నా. పిల్లలు కూడా తినలేరు కదా అని నేనైతే ఇక్కడ 2 మాత్రమే వేసుకుంటున్నా. ఇంకా ఎండుమిరపకాయలు ఉల్లిగడ్డ మంచిగా ఫ్రై అయ్యే వరకు అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇంకా దీన్ని అయితే మూత పెట్టుకొని 2 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా చూసిండ్రా మంచిగా అయితే కుక్ అయిపోతున్నాయి. తర్వాత ఇక్కడ 3-4 పెద్ద సైజులో టమాటాలు తీసుకొని కట్ చేసుకోవాలి. ఇంకా కట్ చేసుకున్న తర్వాత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంకా ఇందులో ఏం వేయాల్సిన అవసరం అయితే ఏముండదు. ఒక కొంచెం మాత్రమే పసుపు వేసుకొని మూత పెట్టుకొని ఇంకా మగ్గించుకున్న తర్వాత నేను కిందికైతే దింపుకుంటున్నా, అదైతే చూపించలేదు. ఇంకా తర్వాత ఒక పొయ్యి మీద అయితే ఇప్పుడు దోశలు అయితే వేసుకుంటున్నా. దోశల పెనము బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా కొద్దిగా నీళ్ళు అయితే చిలకరించుకోవాలి. తర్వాత బట్టతోటి అయితే తూడ్చుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక గంటె పిండి పోసుకొని ఇంకా ఈ విధంగా అయితే రౌండ్గా అయితే అనుకుంటున్నా. చూసింటే చాలా చాలా బాగా వస్తాయండి. ఈ విధంగా మనము పిండి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. దోశలు కూడా చాలా క్రిస్పీగా అయితే ఉంటాయండి. తర్వాత పైనంగా అయితే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి, ఒక 2-3 చుక్కలు. తర్వాత మూత అయితే పెట్టుకోవాలి.
తర్వాత మనము టమాటా ఉల్లిగడ్డ ఫ్రై చేసుకున్నాం కదా, అది కిందికి దించుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లకు అయితే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 2-3 ఎల్లిపాయలు పొట్టు తీయకుండానే వేసుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత పక్కనైతే పెట్టుకుందాము. ఆలోపు అయితే ఇక్కడ దోశ అయితే మంచిగా అయితే కాలింది కదా, చూస్తున్నారు కదా, మంచిగా రెడ్ కలర్లోకి అయితే వచ్చింది. దోశ చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదా, చాలా చాలా బాగుంటుందండి. తర్వాత ఇక్కడ నేను రెండో దోశ కూడా అయితే వేసుకుంటున్నా. ఫస్ట్ అయితే స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత వాటర్ చిలకరించుకొని బట్టతోటి తూడ్చుకున్న తర్వాత అప్పుడు ఒక గంటె పిండి అయితే పోసుకోవాలి పెన్నం మీద. తర్వాత ఈ విధంగా గంటెతోటి అయితే రౌండ్గా అయితే అనుకోవాలి. చూసిరా చాలా చాలా బాగా వస్తాయండి. మనం నార్మల్గా మినపప్పు తోటి దోశలు వేసుకునే దానికన్నా ఈ దోశలే చాలా బాగుంటాయండి. నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తర్వాత పైనంగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయితే మంచిగా కాల్చుకోవాలి దోశను. ఇంకా 2 మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే దోశ అయితే మంచిగా అయితే కాలింది కదా, చూసిరా చాలా చాలా బాగుంటుందండి. మంచి రెడ్ కలర్లోకి అయితే వచ్చింది. చూసిరా దోశ చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదా. ఇంకా అన్ని దోశలు ఇదే విధంగా అయితే వేసుకున్నా. తర్వాత ఇక్కడ టమాటా ఉల్లిగడ్డ అనేది మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలకు అయితే వేసుకున్నా. ఇప్పుడు దీన్ని పోపు అయితే ఏం పెట్టుకోనండి, ఒకవేళ కావాలనుకుంటే పోపు కూడా అయితే పెట్టుకోవచ్చు. ఇంక ఇప్పుడు చట్నీ కూడా అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడైతే నేను ఇంకా దోశలు అయితే అన్ని ప్లేట్లకు అయితే పెట్టుకుంటున్నా. ఫస్ట్ అయితే మా పిల్లలకైతే తినిపిస్తున్నా. దోశ అయితే చాలా చాలా బాగుంటాయండి. అసలు ఈ దోశలు చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తాయండి, చాలా బాగుంటాయి. నిజంగా ఇది దోశ ఫ్యాన్స్ ఉన్నట్లయితే ఒక్కసారి ఈ వీడియో చూసి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా 2 తినే దోశల కన్నా ఒక 5-6 దోశలు అయితే ఎక్కువనే తింటారండి, చాలా బాగుంటుంది. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఓకేనా? మరి ఈ దోశ రెసిపీ మీకు ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ ద్వారా అయితే తెలపండి. ఓకే అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.